హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట. ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో కింద బెత్తడు పైన జానడు బట్టేసుకొని ఆడవాళ్ళు వీడియోలు తీస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకు అన్న దమ్ములు, అమ్మ అక్క చెల్లెలు, అన్నదమ్ములు, భార్య భర్తలు అంటే ఎవరు లేకపోవచ్చా? చుట్టరికం లేకపోవచ్చా? బంధుత్వం లేకపోవచ్చా? ఇన్స్టాగ్రామ్లో బెత్తడు బట్ట వేసుకొని, జానడు బట్ట పైన వేసుకొని మొత్తం పార్ట్స్లన్నీ, ప్రైవేట్ పార్ట్స్లన్నీ చూపిస్తున్నారు. నాలుగు గోడల మధ్యలో చూపించేది పబ్లిక్లో చూపిస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఏమైపోతుంది ఈ లోకం? భయము భక్తి ఏమి లేదా? ఒక లైక్ కోసం, సబ్స్క్రైబర్ కోసం జానడు బట్టన వేసుకుండేది, బెత్తడు బట్టన వేసుకుండేది, ఆ పార్ట్స్లా నా చూపెట్టేది. అయ్యో అయ్యో, అవి చూడలేము, వినలేము. డబుల్ మీనింగ్ మాటలు అన్నీ చెప్పలేము. అలాంటి ఒక అమ్మకు ఒక అయ్యకు సంసారం జీవితం ఉంటుంది కదా, పచ్చని సంసారంలో మంచి బతుకుతూ పోతారు చూడు, మంచి నడుబడి మంచి పుట్టుబడిలో పుడతారు చూడు, అలాంటి వాళ్ళు చేయరు. వేషవులు అయితే తీస్తారు. వేష అంటే తెలుసా? లంజల కాందంలో పుడతారు చూడు, వాళ్ళైతే అలాంటి వీడియోలు తీయొచ్చు, తీస్తారు కూడా వాళ్ళు. తీయడానికి పర్మిషన్ లేదు కానీ తీస్తారు వాళ్ళు. కానీ ఫ్రెండ్స్, ముందు ముందు ఇలాగనే ఉంటే ఏమైపోతుందో ఈ లోకం, బ్రహ్మంగారు చెప్పినట్టు అవుతుందో ఏమో. దయచేసి మన గవర్నమెంట్ వాళ్ళ మీద చర్య తీసుకొని కేసేయాల అలాంటి వీడియోలు తీయకుండా. 60 ఏళ్ళ ముసలోడు అంత నాలెడ్జ్ లేదు, టచ్ ఫోన్ ఎట్లా యూజ్ చేయాలో తెలియదు. కానీ 5 ఏళ్ళ పోరడు టచ్ ఫోన్ ఎట్లా యూజ్ చేయాలో తెలిసిపోతుంది. చిన్న పిల్లాడు 2 ఏళ్ళ పిల్లానికి ఫోన్ గుంజుకుంటే పోరడు ఏడుస్తున్నాడు. ఆ పిల్లాడిని కూడా ఎట్లా టచ్ ఎట్లా చేయాలనో అన్నీ తెలిసిపోతున్నాయి. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, 60 ఏళ్ళ ముసలోనికి అంత నాలెడ్జ్ లేదు, నాలెడ్జ్ లేని వాళ్ళేమో 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 90 ఏళ్ళు బతున్నారు. నాలెడ్జ్ ఎక్కువ ఉన్న వాళ్ళేమో దబ్బున పోతున్నారు. ఎక్కువ తెలివి ఉన్నోడు చాండ్రులు బతకడు, తెలివి తక్కువ ఉన్నోడే చాండ్రులు బతాడు. ఎందుకంటే వానికి ఏం తెలియదు కదా, తినడం పండుడు, తినడం పండుడు, నాలెడ్జ్ తక్కువ ఉంటుంది కనుక వానికి ఆలోచన ఎక్కువ ఉండదు. ఈ పోరలకు చూసేది టచ్ ఫోన్లు ఎట్లా చేయాలా, ఏం చేయాలా, ఏం లేక నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది కనుక ఎప్పుడు చూసి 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 కళ్ళు పోతాయి, ఆరోగ్యం కూడా వీక్ అయిపోతుంది. ఆ 50 ఏళ్ళు 60 ఏళ్ళు వాళ్ళని చూడండి, టచ్ ఫోన్ కూడా యూజ్ చేయరు, కానీ మంచిగా గట్టిగా ఉంటారు వాళ్ళు. ఈ చిన్న పోరలు ఇప్పుడు వచ్చిన పోరలంతా కళ్ళద్దాలంట, వీక్నెస్, చేతులు కాళ్ళు ఇంత ఇంత, ఒక క్రికెటర్, ఒక రన్నింగ్ చేయరు, ఒక కోతుకుమారు ఉరుకులాడరు, ఏం చేయరు. చిన్నపిల్లలు అన్నది చెట్లు ఎక్కుతు, మేము మా వయసులో మేము చెట్లు ఎక్కుతుంటిమి, దుంకుతుంటిమి, ఈత కొడుతుంటిమి, సీకాట ఆడుతుంటిమి, బొంగరాలాట, గోటీలాట, cricket, kabaddi, running, exercise, karate, boxing అట్లా నేర్చుకుంటే వాళ్ళం మా వయసులో. అందుకే మేము ఇప్పటికీ ఇట్లనే ఉన్నాం గట్టిగా. ఇప్పుడు పోరలు చూడు చాలా వీక్ ఉన్నారు. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ లొకేషన్ చూసుకోండి, కష్టపడి తీస్తున్న వీడియోలు. నేను చెప్పేది ఏంటంటే, మెదడుకు మేత చేనుకు కంచ ఉండాలోయ్ ఉండాలి. శరీరాన్ని కూడా పెంచండి, మెదడు కూడా పెంచండి. కానీ ఎలాంటి వీడియోలు చూడాలంటే మంచి మంచి వీడియోలు చూడండి. ఈ రెండు కళ్ళతోటి చెడు చూస్తే చెడుగానే బతుకుతాడు, మంచి చూస్తే మంచి నాలెడ్జ్ వస్తుంది. నేను చెప్పేది ఏంటంటే, ఇన్స్టాగ్రామ్లో ముఖ్యంగా జానడు బట్ట పైన వేసుకొని కిందడు బెత్తడేసుకొని మొత్తం ప్రైవేట్ పార్ట్స్ చూపెట్టకండి. చిన్న చిన్న పిల్లలు కూడా టచ్ ఫోన్ లేని ఉంటలేరు, వాళ్ళు కూడా చూస్తున్నారు. ముసలోళ్ళు చూస్తున్నారు, వయసు వాళ్ళు చూస్తున్నారు, పిల్లలు చూస్తున్నారు, అమ్మలు చూస్తున్నారు, అక్క చూస్తున్నారు, వయసుకు వచ్చిన ఆడపిల్లలు చూస్తున్నారు. దయచేసి అలాంటి వీడియోలు తీయకండి. రేవంత్ రెడ్డి సారు ఇలాంటి మీద కేసు పెట్టండి. ఈ ఆడవాళ్ళ మీద మొత్తం ప్రైవేట్ పార్ట్స్ చూపించకుండా చిన్న చిన్న బట్టలు వేసుకొని చూపించేటోళ్ళ మీద కేసు వేయండి సార్, రేవంత్ రెడ్డి సార్. ఎందుకంటే దేశం చెడిపోతుంది, ఇలాంటి ఆడోళ్ళు ఉంటే దేశమే మొత్తం చెడిపోతుంది. ఒక్క ఆడ చెడిపోతే 100 మంది ఆడోళ్ళు చెడిపోయినట్టు. దయచేసి మాకు కూడా అమ్మ ఉంది, అక్క ఉంది, చెల్లుంది, బిడ్డలు ఉన్నారు, అందరు ఉన్నారు. దయచేసి ఇలాంటి వీడియోలు ఒంటి నిండా బట్టలు వేసుకొని తీయండి. ఎటు కూడా లైక్ కోసము, ఈ షేర్ కోసము, సబ్స్క్రైబర్ కోసము గలీజ్ గలీజ్ వీడియోలు తీయకండి, ఒళ్ళంతా చూపెట్టకండి. ఇది మన ఇండియా, ఇండియాకి వాల్యూ ఉంది, అమెరికా కాదు ఇది. అమెరికా కాదు. బట్టలన్నీ ఒళ్ళని తిప్పుకొని గింతంత పట్టేసుకొని నీ స్విమ్మింగ్ పూల్ సముద్రంలో ఈత కొడతారు చూడు, ఇది అట్లా చేయకండి, మా ఇజ్జత్ తీయకండి ఇండియా వాళ్ళది. ఒక అమ్మకు అయ్యకు పుట్టినట్టు వీడియోలు తీయండి, మంచి వీడియోలు తీయండి. చిన్నపిల్లలు కూడా చూస్తారు, చెడిపోతారు. చెడిపోకురా, చెడదవు నువ్వు, చెడిపోయింది కాక మమ్మల్ని చెడిపోకు. నీకు కూడా రేపు పిల్లలు పుడతారు, పెళ్ళి అవుతుంది, అన్నీ అవుతుంది. రేపు నీకు పుట్టిన పిల్లలు నీ వీడియోలు చూసి తూ అంటారు. అట్లా అనుకోకుండా చూడు, మంచి వీడియోలు తీయి.
ఎందుకంటే నాకు ఆడపిల్లలు ఉన్నారు, అక్కలు ఉన్నారు, అమ్మలు అందరూ కనుక నాకు నేను వేరే ఉద్దేశం పెట్టుకొని చెప్తలేను. మంచివి తీద్దాం, మంచిగా బతుకుదాం. ఫ్రెండ్స్, అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను చెప్పిన మాటలలో ఏమన్నా తప్పు ఉంటే కామెంట్ పెట్టండి. నేను చెడు కోసం చెప్పలే, మంచి కోసమే చెప్పిన. పతివ్రత కాందాన్లు పుట్టిన వారు అలాంటివి చేయరు, లంజల కాందాన్లు పుట్టిన వారు అలాంటి వీడియోలు తీస్తారు. అర్థమైందా? మీకు అంత షోకు ఉంటే మ్యారేజ్ చేసుకోండి, లైఫ్ సెట్ చేసుకోండి. కానీ అలాంటివి పెట్టకండి వీడియోలు, అది ఇన్స్టాగ్రామ్లో కానీ, మోజులో కానీ, యూట్యూబ్లో కానీ పెట్టకండి. మంచి తీయండి. నోరు లేని జీవులు మంచి బతుకుతున్నాయి. అయ్యా అట్లా పాము ఎట్లా బతుకుతాయి? ఒక పద్ధతిలో బతుకుతాయి. నోరు దేవుడు నోరు ఇచ్చినాడు, కళ్ళు ఇచ్చినాడు, అవయవాలు అన్నీ మంచిగా ఇచ్చినారు. బుద్ధి తెచ్చుకొని బతికి మంచిగా బతకంటారా బాబు అంటే ఎందుకు ఇవన్నీ చెడిపోనిక ఇవన్నీ? కాలము ఇలాగనే ముందుకు నడుస్తూ పోతే వాయు వరుస లేకుండా కుక్కలు ఒక ఆడకుక్క 10 కుక్కలు ఎట్లా ఉరుకులాడతాయి, అట్లా కాలం వస్తుంది. అలాంటి కాలం రాకుండా చూసుకోండి. వాయు వరుస ఉండేటట్టు చూసుకోండి. కాలం మితిమీరి చేయకండి. నోరు లేని జీవు లెక్క, వాటికంటే నోరు లేదు, దేవుడు నోరు ఇయ్యలేదు. ఒక ఆడకుక్క మీద 10 మగ కుక్కలు ఉరుకుతాయి. మనకు దేవుడు దిమాక్ ఇచ్చినాడు, కళ్ళు ఇచ్చినాడు, ఆలోచించే శక్తి ఇచ్చినాడు, మంచి అవయవాలు ఇచ్చినాడు, కష్టపడి పని చేసుకునే శక్తి ఇచ్చినాడు. ఎందుకు అవసరం అలాంటివన్నీ? ఎందుకు మన చెడ్డే తీసి చెడ్డ పేరు ఎందుకు తెచ్చుకుంటున్నారు? మంచి తీయండి, మంచి మాటలు నేర్చుకోండి, మంచి బుద్ధి చెప్పండి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? చూడండి లొకేషన్ ఎలా ఉందో చూడండి. మీకోసం కష్టపడి తీస్తున్న ఎండల ఒక్క లైక్ కోసమే, సిర్ఫ్ ఒక్క లైక్ కోసం. అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, తమ్ముళ్ళు, అన్నలు, బ్రదర్స్, నేను చెప్పే మాటలు కొంచెం అర్థం చేసుకోండి. నేను తప్పుగా ఏం మాట్లాడతలేను. చిన్న పిల్లలు కూడా చూస్తున్నారు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్నీ చూస్తున్నారు, మోజు, ఫేస్బుక్ అన్నీ చూస్తున్నారు. కనుక మంచి వీడియోలు తీయండి, జనాలను చెడిపోయకండి. మంచిగా బతుకుదాం, మంచి ఆలోచనతో ఉందాం, దేశాన్ని ముందుకు నడుపుదాం. ఏమంటారు? దేశానికి ఇప్పుడు మనం ఏమంటారు, రైతు వెన్నుముక్క లాంటి వాడు. రైతు అతను సంపాదిస్తేనే, కష్టపడి సంపాదిస్తేనే చెమటోడ్చి మనం తింటున్నాం హాయిగా సిటీలో. అట్లనే మన దేశానికి మంచి ఎన్నుముక్క లాంటి వాళ్ళు యంగ్ మ్యాన్లు, పోరులు, వయసు పోరులు. ఆ వయసు పోరులు ఇలాంటి వీడియోలు చూసి ఇలాంటి వీడియోలు చూడగానే వాళ్ళకు మైండ్ అప్సెట్ అయిపోతుంది. అప్పుడు తప్పుదారిలో పోతారు. అప్పుడు ఏం చేస్తారు? రేపు ఎందుకు అవుతుంది రేపులు? ఆడది టైట్ ఫిట్ ఫైంట్ వేసుకొని టైట్ టీషర్ట్ వేసుకొని పోతుంటే ముంగట ఇవి కనబడే, వెనక పిల్లలు కనబడే, ఇంకా అట్లా అనిపిస్తుంటే మోహన్కి ఏమనిపిస్తుంది? సిగ్గుబిల్ల కనబడబట్టే. మగోనికి ఏమనిపిస్తుంది? పానమంతా ఏదో పోగొట్టుకున్నట్టు మెరమెర మెరమెర అని ఉంటుంది. అప్పుడు ఆడు ఏం చేస్తాడు? రేపు చేయకపోతే ఏం చేస్తాడు మరి? మంచి బట్టలు వేసుకోండి. మీరు వేసుకునే బట్టలను బట్టే మగోని కళ్ళు. మీరు మంచి బట్టలు వేసుకుంటే మగోనికి అలాంటి ఆలోచనలు రావు. మీరు గింత గింత బట్టలు వేసుకొని పార్ట్స్లను చూపిస్తుంటే మంచోడు కూడా చెడిపోతాడు మీ బట్టలను చూసి, మీ అవతారం చూసి. ముసలోడు కూడా ఇట్లా ఇట్లా ఇక్కడ ఉన్నాం కానీ ఇట్లా అబ్బా అని ముసలోని పానం కూడా కొట్టుకుంటుంది. ఎందుకు అవసరమా? మంచి బట్టలు వేసుకోండి. ఎందుకు ఇజ్జత్ తీసుకుంటున్నారు? మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? మేము చిన్నగా ఉన్నప్పుడు గలీజ్ సినిమా చూడాలంటే లంబా థియేటర్ ఉంటుండే ప్యారడైజ్ దగ్గర, ఆడిపోతుండే అందరూ. ఎందుకు ఇప్పుడు టచ్ ఫోన్ ఎప్పుడు వచ్చిందో అలాంటి థియేటర్లు బంద్ అయిపోయినాయి. ఇప్పుడు మొత్తం దీంట్లోనే కనబడుతుంది, మనం అనుకునే అన్ని ఇళ్ళనే కనబడుతున్నాయి. నువ్వు చెడిపోవాలన్నా బాగుపడాలన్నా నీ దగ్గర ఉంది మిత్రమా. చెడు చూస్తే చెడిపోతావు, మంచి చూస్తే బాగుపడతావు. కానీ మొగని చెడిపేసేది ఆడదే. టైట్ ఇట్లా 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 వేసుకుంటే పార్ట్సులు ముంగయాన్ని కనబడుతుంటాయి, గుట్టలు వెనక పార్ట్సులు కనబడితే మొగుడు ఎంత మంచోడైనా సరే ఒక ఇట్లా తిరిగి చూస్తాడు, ముసలోడైనా సరే అట్లా తిరిగి చూస్తారు. అందుకే మొగులను చెడిపేసేది ఆడదే. రేపులు అయ్యేది, మర్డర్లు అయ్యేది ఈ ఆడోళ్ళ దిక్కేలే. మంచి బట్టలు వేసుకోండి, మంచిగా ఉండండి, నిండు బట్టలు వేసుకోండి. ఒక మన లక్ష్మీదేవత లెక్క, అమ్మ మన తల్లి మన అమ్మ లెక్క మంచి బట్టలు వేసుకొని ఉండండి. మగవాళ్ళ కళ్ళు కూడా మీ మీద పడవు, మర్డర్లు జరగవు, రేపు జరగవు, ఏం జరగవు, అందరు మంచిగా ఉంటారు. మీ ఇండియానే పచ్చగా పచ్చని సంసారంలాగా ఉంటుంది. మీరు టైట్ ఫిట్టింగ్ వేసుకొని జానాడు కింద బెత్తడు బట్ట పైన జానాడు వేసుకొని జనాలను చెడిపోయకండి. అలాంటి వేయడము, tight fitting, jeans pant, private parts అని కనబడుతుంటే జనాలు మగ పిల్లలంతా మీ వల్లనే చెడిపోతున్నారు. మంచి బట్టలు వేసుకోండి, మంచిగా బతుకుదాం, సమాజాన్ని ముందుకు నడుపుదాం. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.